Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ పొటాటో గార్లిక్ రింగ్స్. వీటి కోసం కావలసిన పదార్థాలు: బంగాళాదుంపను మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి ఒకటి, నీళ్ళు, నెయ్యి, సూజీ రవ్వ, కార్న్ఫ్లోర్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుము, 4 వెల్లుల్లి రెబ్బలను సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వెల్లుల్లి తురుము వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు రుచి సరిపోయిందా లేదా చూసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక ముప్పావు కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ దగ్గరికి అయిన తర్వాత ఒకటి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను ఇలా మెత్తగా స్మాష్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ను కూడా వేసుకొని స్టవ్ కట్టేసి బాగా కలుపుకోవాలి.
లేదు, నేను అంత తక్కువగా అయితే ఇవ్వలేను. ఎందుకంటే ఇది ఎంతో గొప్పది. పైగా
ఈ మిశ్రమంలో ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
ఫేసెస్ యూజ్ చేశారు. సో మీరు ఇంకా
ఇది బాగా చల్లారిన తర్వాత చేతికి నూనె వేసుకొని వీటిని మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. రింగ్స్లా అయినా లేకపోతే స్టిక్స్లా అయినా చేసుకోవచ్చు. ఇలా రింగ్స్గా చేసుకోవాలి. ఇలా రింగ్స్గా చేసుకున్న వీటిని స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రింగ్స్లా చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం.
నేను తిరుమలలో ఏం చేస్తున్నాను? యోగర్ట్ తయారీలో దాని అవసరం ఉందా? నేను
ఇప్పుడు అదే విధంగా మిగిలిన వాటన్నింటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, రుచికరమైన పొటాటో గార్లిక్ రింగ్స్ రెడీ. వీటిని టమాటో సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి.